Mukunda Jewellers first ever factory outlet VA 2 to 12% charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
సాధారణంగా మనం ఇండస్ట్రీస్లో Telugu industry, Tamil industry, Kollywood, Bollywood ఇవన్నీ చూసినప్పుడు కొన్ని కొన్ని సమయాలను బట్టి కొన్ని కొన్ని సందర్భాలలో హీరో హీరోయిన్స్ని బ్యాన్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని దగ్గర తెలుగులో బ్యాన్ చేస్తారు, మళ్ళీ వాళ్ళు ఇతర లాంగ్వేజెస్లో వర్క్ చేసుకోగలుగుతారు, కానీ మన దగ్గర బ్యాన్ అవుతారు. అలా రకరకాలుగా ప్రస్తుతం యానిమల్ హీరోయిన్ కూడా అట్లానే బ్యాన్ చేశారు అంటే ఒక వార్తలు వస్తున్నాయి. నిజమేనా? ఎందుకు బ్యాన్ చేశారు?
Tripti Dimri యానిమల్లో మనకు బాగా పరిచయం. అలాగే అడపతడప చాలా సినిమాలు చేస్తుంది. ఇప్పుడు మంచి బిజీ కూడా అవుతుంది. సో అంతకుముందు ఒక నార్మల్ మోడల్గా ఉన్న అమ్మాయి కొంచెం బోల్డ్గా యానిమల్లో నటించి ఆ సినిమా హిట్ అయ్యేసరికి బాగా పాపులర్ అయిపోయింది. పైగా మన సందీప్ వంగ అదృష్టము వల్ల, సందీప్ వంగ వల్ల కలిగిన అదృష్టం ఏంటంటే అటు హిందీలోను ఇటు తెలుగులోను కూడా హాట్ కేక్ ఇప్పుడు అమ్మాయి.
అవును అవును
సో ఇట్లా ఒక రేంజ్లో అయితే ప్రజెంట్ బాగా బిజీగా దూసుకెళ్తుంది ఈ అమ్మాయి. అంటే not only హీరోయిన్స్కి ఏంటంటే మనకు అప్పుడప్పుడు వేరే వేరే ఆఫర్లు కూడా వస్తూ ఉంటాయి, కత్తిరింపులు, దీపం పెట్టేవి, ఏదైనా అవార్డు ఫంక్షన్ ఉంటే, ఏదైనా అవార్డ్స్ ఫంక్షన్ ఉంటే మిమ్మల్ని పిలుస్తారు, మీరు వచ్చి వాళ్ళకి అవార్డు ఇచ్చి ఇట్లా నుంచి వెళ్ళిపోవాలి.
అవును, షాప్ ఓపెనింగ్స్,
ఏవో సమ్ ఈవెంట్స్ వస్తాయి, సినిమాలు అన్నీ ఉంటాయి, నిన్ను అవన్నీ చూసుకోవడానికి రోజంతా నువ్వు బిజీగా ఉండడానికి ఒక మేనేజర్ని పెట్టుకుంటావు.
మంచి డబ్బులు కూడా వస్తాయి.
ఆ మేనేజర్ ఏం చేస్తాడు, రోజులో కూడా 10:30కి కూకట్పల్లిలో షాప్ ఓపెనింగ్ అంటే మధ్యాహ్నం 1 గంటకి లంచ్ మాదాపూర్లో ఎక్కడో ఫిక్స్ చేస్తాడు. ఈవినింగ్ మళ్ళీ ఎల్బీ నగర్లో ఇంకేదో మాల్ ఓపెనింగ్ పెడతాడు, రాత్రికి ఇంకేదో ఎగ్జిబిషన్ ఓపెనింగ్ ఏదో ఉంటుంది. ఇట్లా నిన్ను అలా బిజీ చేస్తూ ఉంటాడు. నీ మీద పాపం వాడికి కూడా ఎంతో కొంత కమిషన్. ఈ రకంగా సాగుద్ది. ఇప్పుడు FICCI, FICCI FLO, Federation of Indian Chambers of Commerce Industry, దీంట్లో ఫ్లో ఉమెన్ వింగ్ అనమాట, లేడీస్ ఆర్గనైజేషన్. వీళ్ళందరూ ఏం చేశారంటే మంచి జైన్స్, వీళ్ళంతా హై ప్రొఫెషనల్ లేడీస్. ఇప్పుడు బిజినెస్ పర్సన్స్ అందరూ ఉంటారు కదా మనకి, వాళ్ళ మిసెస్లు ఏం చేస్తారు, కొంతమంది కిట్టి పార్టీలు పెట్టుకొని టైం వేస్ట్ చేస్తూ ఉంటారు తంబోలాలు ఆడి. ఇంకొంతమంది ఏంటంటే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ వైఫ్స్ అందరు కలిసి ఓ సంఘం పెట్టుకున్నారు. వీళ్ళు కూడా ఎగ్జిబిషన్స్ చేయడము, ఇంకేమైనా వింత వింత కార్యక్రమాలు చేయడము, రకరకాల బిజినెస్లు, రెఫరల్ బిజినెస్లు చేయడము, వీటిలలో బిజీగా ఉంటారు. ఒక సంఘం. ఇప్పుడు యాంకర్స్ అందరు కలిసి ఒక ఆర్గనైజేషన్ పెట్టుకున్నట్టు, సినిమా డైరెక్టర్లు అందరు కలిసి ఆర్గనైజేషన్ పెట్టుకున్నట్టు, వీళ్ళు కూడా బిజినెస్ మ్యాన్స్ వైఫ్లు, సొంతంగా బిజినెస్ ఆలోచనలు ఉన్న ఆడవాళ్ళు అందరూ కూడా, మహామహులు అందరూ కలిసి ఓ సంఘం పెట్టుకున్నారు. ఎవరెవరు ఉంటారు ఇట్లాంటి దాంట్లో అంటే నీకు చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన బంజారా హిల్స్ రోడ్ అంతా తిరిగితే బొటిక్స్ ఉంటాయి, చాలా జ్యువెలరీ స్టోర్లు ఉంటాయి, luxury salons and glamour lounge, bridal స్టూడియోలు, మేకప్ స్టూడియోలు ఇవన్నీ ఉంటాయి.
అవును
రిచ్ రిచ్వి.
అవును.
ఆ ఓనర్స్ వైఫ్లు, ఆ ఓనర్లు లేడీస్ అందరూ కలిసి ఒక సంఘంలాగా ఏర్పడితే ఎలా ఉంటుంది? అలా అర్థమైందా?
చాలా మంది ఇలా హై ప్రొఫైల్ ఉన్న హస్బెండ్స్కి వైఫ్స్ అందరూ కూడా చాలా మందికి బోటిక్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
అండ్ లేకపోతే only fashion designed jewellery shops ఉన్నాయి. మన బయట జ్యువెలరీస్ కాదు అవి, ఓన్లీ వాళ్ళ కోసం మాత్రమే యూనిక్గా డిజైన్ చేసిన జ్యువెలరీ అది.
ఎగ్జాక్ట్లీ, అవును. సో ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్తే, వీళ్ళందరూ సంఘాన్ని పెట్టుకున్న తర్వాత సంవత్సరానికి ఒకసారి ఈవెంట్లు గీవెంట్లు గట్రా చేసుకుంటారు, ఎగ్జిబిషన్లు అవి చేసుకుంటారు, అవార్డ్స్ కూడా ఇచ్చుకుంటారు వీళ్ళకి వీళ్ళకి. మళ్ళీ వీళ్ళ దాంట్లో Chennai wing, Hyderabad wing, Bengaluru wing అని ఉంటాయి. అలా jaipur లో కూడా ఒక వింగ్ ఉంది. ఇప్పుడు ఈ jaipur నారీమణులందరూ కలిసి ఏం చేశారు, అద్భుతంగా ఒక ఈవెంట్ పెట్టుకున్నారు. ఈ ఈవెంట్ కాస్త ఏమైంది, ఒక మంచి వెన్యూలో ప్లాన్ చేశారు. వీళ్ళల్లో ఉత్తమ నారీమణులందరికీ అవార్డులు ఇచ్చుకోవాలి వాళ్ళకి వాళ్ళే. ఓ చీఫ్ గెస్ట్, ఒక సెలబ్రిటీ.
ఓకే.
గతంలో అదే jaipur కు చెందినటువంటి వేరే లేడీ ఒక ఆమె వైస్ చైర్మన్ ఓ సెలబ్రిటీని తెచ్చింది. ఈ మధ్య కొత్త చైర్మన్ వచ్చింది, ఇంకొక ఆవిడ, జైన్ ఆవిడ. ఆవిడ కంటే నేను బాగా అని చూపించుకోవాలి ఫస్ట్ ఇయర్ మరి ఆవిడకి. ఈవిడ ఏం చేసింది, పాపం ఈవిడకున్న ఇన్ఫ్లుయెన్స్తో Tripti Dimri లాంటి వాళ్ళు 5 lakhsకి వచ్చారు.
ఓకే.
లాస్ట్ టైం కూడా 5 lakhs 6 lakhsకి ఒక సెలబ్రిటీని తెచ్చింది. మామూలుగా 5 లక్షలు 6 లక్షల కంటే చిన్న చిన్నగా మోడల్స్ వస్తారు.
అవును.
ఓ అనసూయ రష్మి లాంటి యాంకర్లను పిలవాలంటేనే ఈ మధ్య చాలా డబ్బులు అవుతున్నాయి అట్లా. సో Tripti Dimri లాంటి వాళ్ళు రావాలి అంటే ఇంకా వాళ్ళు ఎక్కువ ఇచ్చుకోవాలి. కానీ ఆమెకు 5.5 లక్షలకి ఒక ఏజెంట్ ద్వారా Tripti Dimri ఓకే చెప్పేసింది. దాని మేనేజర్ కూడా ఓకే చెప్పేసారు, ఆ పిల్ల మేనేజర్ కూడా. అంత బాగానే జరిగింది. ఇప్పుడు ఆవిడ బయలుదేరి రావాలి. వీళ్ళ ఈవెంట్ మొత్తం తృప్తి వస్తుంది తృప్తి వస్తుంది అని చెప్పేసి మొత్తం హోర్డింగ్లన్నీ వేసేసారు. ఎంట్రన్స్ నుంచి ఇక్కడ దాకా welcome బోర్డులన్నీ రెడీ అయిపోయాయి, పూలు గట్రా కట్టారు, మొత్తం సరంజామా అంతా సెట్ అయిపోయింది. వచ్చిన వాళ్ళకి వాటర్ బాటిళ్ళు, స్నాక్స్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా ముహూర్తం వస్తుంది, ఓపెనింగ్కి రావాలి. ఏది ఈవిడ అంటే రాలా, హ్యాండ్ ఇచ్చింది. వీళ్ళకి మండదు,
ఎందుకు హ్యాండ్ ఇచ్చారు?
ఆమె అయితే ఈవెంట్కి రాలా. ఇక చూడు, ఇప్పుడు ఒక షాప్ ఓపెనింగ్కి రాలేదు తృప్తి అనుకో, షాప్ మన ఇద్దరిది, నిన్ను నన్ను కన్విన్స్ చేస్తే సరిపోతుంది, ఎందుకు రాలేదండి అని.
అవును,
ఇది ఉత్తమ మహిళల సంఘం, ఒక్క ఆమె వినకపోయినా సరే అందరూ అందరూ యూనియనా, ప్రతి ఒక్కరు ఇంపార్టెంటే దీంట్లో.
ఇబ్బందే.
నువ్వెంత అంటే నేనంత అనే రేంజ్ వీళ్ళదు. అండ్ అందరు మహామహులే, అందరికీ సెల్ఫ్ ఈగోలు సెల్ఫ్ ఇవన్నీ ఉన్నాయి. అందరూ జైన్లు, జైన్ మళ్ళీ జైన్స్. వింటారా మాటలు? వినరు. ఇక ఎంతమంది, ఒక 2000 మంది 3000 మంది, అందరికీ మండింది. ఇక వీళ్ళు ఏం చేశారంటే, అసలు నేనేమనుకుంటున్నావు తెలుసా, ఆ డైమండ్ బిజినెస్ మా ఆయనదే, మా ఆయన ఎంత పెద్దోడో తెలుసా, మేము తలుచుకుంటే నేను ఏం చేయగలమో తెలుసా, ఇట్లా మాట్లాడే వాళ్ళు 2000 మంది ఒక చోటు ఉన్నారు, మేమేంటో తెలుసా అని. jaipur లో ఇక్కడ నుంచి ఆ Tripti Dimri సినిమాలు ఆడొద్దు, ఆ పిల్ల ఇంకోసారి jaipur కి రావద్దు, ఏ ఈవెంట్కి రావద్దు, jaipur నుంచి ఆ పిల్ల బ్యాన్.
అదేంటది?
మరి మేము అంత ఇదిగా చేసి నీకు అడ్వాన్స్ ఇస్తే కూడా తీసుకొని రావా నువ్వు, ఎందుకు రాలేదు నువ్వు?
ఎందుకు రాలేదు అనేది?
ఆ పిల్ల ఆన్సర్ ఇప్పుడు తను పాపం బయలుదేరింది, అనుకోకుండా ట్రాఫిక్ బాగా జామ్ అయింది, వర్షం పడి ఫ్లైట్ మిస్ అయిపోయింది, తను రాలేకపోయింది.
తన తప్పులేదు కదా అందులో.
సో వీళ్ళేంటి, అడ్వాన్స్ తీసుకున్నప్పుడు ముందు జాగ్రత్త ఉండాలి, ముందే వచ్చి హోటల్లో ఉండాలి, రెడీ అయ్యి మేకప్తో రెడీ అయ్యి ఉండాలి, టైం చెప్పిన వెంటనే రావాలి. వీళ్ళు
ఒక రకంగా చెప్పాలంటే అది తప్పే అబ్బా. రాకపోవడం వేరే. ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం తను బయలుదేరారు, ఫ్లైట్ మిస్ అయ్యారు.
ముందే రావాలి కదా,
నెక్స్ట్ ఫ్లైట్ పట్టుకున్నా మేబీ ఆ ప్రోగ్రామ్కి అందుకోకపోవచ్చేమో.
పోగా అందుకోలేదు, మా ఈవెంట్ అయిపోయాక నువ్వు వచ్చేం చేస్తావు, నాకు అనవసరం, ముందే వచ్చి ఉండాలి, నువ్వు అడ్వాన్స్ ఇచ్చాం కదా నీకు, ముందు వచ్చి ఉండాలి, ఏమి అంత డిసిప్లిన్ లేదా నీకు, షూటింగ్స్ కూడా ఇలాగే చేస్తావా నువ్వు అని చెప్పి తిడుతున్నారు. కానీ ఇక్కడ మేనేజర్ తప్పు. యాక్చువల్గా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మణికొండలో షాపింగ్ మాల్ ఓపెనింగ్ ఉంది 6 o'clockకి. నీ మేనేజర్ ఏం చేస్తాడు, మళ్ళీ 8 o'clockకి కూకట్పల్లిలో ఓపెనింగ్ పెడతాడు. అనుకోకుండా వర్షం వచ్చి ఐకియా దగ్గర జామ్ అయితే ఏం చేస్తావు?
ఇంకేం లేదు, రాత్రంతా అక్కడ కూర్చోవడమే.
ఇప్పుడు ఆ షాపింగ్ మాల్ వాడు ఏం చేస్తాడు, అడ్వాన్స్ ఇచ్చాను స్వర్ణ రాలేదు, నువ్వు కదా బ్యాడ్ అవుతున్నావు.
అవును,
అప్పుడు రోజు నువ్వేంటి, నువ్వు ఒకదానివేనా నాకు ఉంది, నాకు రోజుకు 10 ఈవెంట్లు ఒప్పుకుంటా, నువ్వు ఒప్పుకో, కానీ టైం మేనేజ్మెంట్ అనేది మనకు కూడా ఉండాలి. ఈ పిల్ల తప్పు కూడా ఉంది
అంటే సమ్ టైమ్స్ జరుగుతాయి. అది నేను అట్లా మీరు ఎంత చెప్పినా నేను అక్కడ ఆగుతాను.
అంటే
ఎందుకంటే కావాలని చేసింది కాదు, కావాలని రాకపోవడం అదే అండి.
చెయ్యము చిచ్చి అస్సలు.
ఒక్కొక్కసారి అన్ఫార్చునేట్లీ జరుగుతాయి,
కానీ ఎక్కడ జరగద్దు అక్కడే జరుగుతాయి.
అది మన కర్మ.
ఇప్పుడు ఇందాక మనం ఎగ్జాంపుల్ ఎందుకు బంజారా హిల్స్ చెప్పాను అంటే, ప్రతి లేడీ ఇక్కడ ఇంపార్టెంటే. తృప్తి నిజంగా వచ్చి ఉంటే వీళ్ళందరూ సాటిస్ఫై అయితే నెక్స్ట్ ఆ పిల్ల డైమండ్ స్టోర్కి నిన్నే పిలుస్తుంది, ఇంకొక ఆమె బొటిక్కి నిన్నే పిలుస్తుంది, వీళ్ళందరూ అవే బిజినెస్ లేదా.
అవును,
నెక్స్ట్ ఆమె జ్యువెలరీకి కూడా ఇట్లా వేసుకుంటే నిన్నే పిలుస్తుంది.
మేబీ అంత బిజినెస్ అంత సర్కిల్ ఉంది కాబట్టి అంత తక్కువ అమౌంట్ కూడా తను ఓకే చేసి ఉండొచ్చు.
ఓకే చేసింది.
అది కూడా మనం కన్సిడర్ చేయాలి.
ఎందుకంటే వెళ్ళే చోట నాకు ఎంత బెనిఫిట్ అనేది ఆలోచించి పర్లేదు ఎంతో కొంత తీసుకోండి, నాకు వాళ్ళందరి పరిచయాలు కావాలి, ఫస్ట్ టైం నాకు ఇంత మంచి ఈవెంట్ వచ్చింది, 10 సంవత్సరాలు బతికేయచ్చు వీళ్ళ బిజినెస్లతోనే.
అవును,
వాళ్ళ ఇళ్ళల్లో పెళ్ళిళ్ళకి కూడా పిలుస్తారు, మళ్ళీ ఇంకా డబ్బులు వస్తాయి. సో ఆ పిల్ల ఆలోచన కరెక్టే, ఇది కరెక్టే. కానీ ఎవరితో పెట్టుకుంది? ఇక్కడ ఈ 2000 మంది ఒకరు ఆ చైర్మన్ కన్విన్స్ అయితే వీళ్ళందరూ కన్విన్స్ అవ్వరు. చైర్మనే తిడతారు, how will you convince, why that lady is late అని చెప్పేసి అందరూ అరుస్తారు. సో ఇక jaipur వీళ్ళందరూ jaipur మహారాణులే, ఇంకా అక్కడ ఉన్న వాళ్ళంతా పిల్లని బ్యాన్ చేసేసారు. నేనేమంటున్నానంటే నిజంగా తృప్తి తప్పు కూడా దీంట్లో ఉంది. నీకు నువ్వు నేను అదేంటి 6 గంటలకు రమ్మంటే నువ్వు 5 గంటలకు ఇక్కడ ఉండాలి కదా, నేను జబర్దస్త్ నేను అనడానికి లేదు. ఎందుకంటాను నేను డబ్బులు ఇచ్చా కాబట్టి. నువ్వేమంటావు, నువ్వు ఒక్కడివేనా నాకు డబ్బులు ఇచ్చేది, నాకు 4 గంటలకు ఇంకోటి ఉంది అని అంటావు గట్టిగా. కానీ నీకు అట్లా పెట్టుకోవాలని ఉంటే రోజుకు ఒకటే పెట్టుకొని వాడినే ఎక్కువ డబ్బులు అడుగు. నువ్వు తృప్తివే కదా, చిన్న యాంకర్ అయితే కాదుగా. నీకు పొద్దున ఒకటి ఉంది, మేడ్చల్లో ఒక ఓపెనింగ్ ఉంది, 3 లక్షలు ఇస్తారు. కూకట్పల్లిలో 3 లక్షలు ఇస్తారు, ప్యారడైజ్లో 3 లక్షలు ఇస్తారు. ప్యారడైజ్లోనే 9 లక్షలు అడుగు, ఒకటే పెట్టుకో. ఏమైంది, తప్పే ఉంది?
అంత ఇవ్వరు కదా.
ఇవ్వరు కదా అంటే అదే అంటున్నా, నీ డిమాండ్ అది.
ఒక దగ్గర వచ్చేసరికి అంత అమౌంట్ రాదు.
అలానే కక్కుర్తి పని.
కాకపోతే మీరు అన్నట్టుగా ఆ టైం అది చేసుకుంటే సరిపోయింది.
ప్లానింగ్ పర్ఫెక్ట్ ఉండాలి. ఫ్లైట్లతో పెట్టుకోవద్దామా, ఫ్లైట్స్ వర్షం పడితే డిలే అయిపోతాయి. నువ్వు అనుకున్న టైంకి ఎక్కుతావేమో కానీ అనుకున్న టైంకి దిగుతావో తెలియదు.
అదే అంటున్నా, అన్ఫార్చునేట్లీ సమ్ టైమ్స్ జరుగుతూ ఉంటే కాస్త అర్థం చేసుకుంటే ఏ గొడవ ఉండదు, లేకపోతే
అర్థం చేసుకోవు. ఎందుకంటే ఇక్కడ టైమింగ్ అయిపోయాక ఇప్పుడు అందరూ వచ్చి మీటింగ్ పెట్టాక చీఫ్ గెస్ట్ నిదానంగా వస్తా అంటే ఎట్లా?
సెట్ కాదు.
ఎప్పుడు ఓపెనింగ్ చేయాలి, వీళ్ళందరూ ఎప్పుడు వెళ్ళాలి లోపలికి? వీళ్ళందరూ మహామహులు, నిలబడి వెయిట్ చేయలేరు కదా.